తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం బుర్రిలంకలో మట్టి పెళ్లలు విరిగిపడి ఇద్దరు కూలీలు సజీవ సమాధయ్యారు. గ్రామంలో కొత్తగా నిర్మించిన ఇంట్లో మరుగుదొడ్డి కోసం ఆరుగురు కూలీలు గోతులు తవ్వుతున్నారు. పోలినాయుడు, సూరిబాబు గొయ్యి లోపల మట్టి తీస్తుండగా ఒక్కసారిగా మట్టి పెళ్లలు మీద పడ్డాయి. ఊపిరాడక వారిద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వచ్చి వీరు గ్రామంలో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కుటుంబ పెద్దలను కోల్పోయిన ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
నెమ్మదిగా. ఆ.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం బుర్రిలంకలో మట్టి పెళ్లలు విరిగిపడి ఇద్దరు కూలీలు సజీవ సమాధయ్యారు. గ్రామంలో కొత్తగా నిర్మించిన ఇంట్లో మరుగుదొడ్డి కోసం ఆరుగురు కూలీలు గోతులు తవ్వుతున్నారు. పోలినాయుడు, సూరిబాబు గొయ్యి లోపల మట్టి తీస్తుండగా ఒక్కసారిగా మట్టి పెళ్లలు మీద పడ్డాయి. ఊపిరాడక వారిద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వచ్చి వీరు గ్రామంలో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కుటుంబ పెద్దలను కోల్పోయిన ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.